Hi friends, welcome to the smart student channel J R K. ఈరోజు మన వీడియోలో భాగంగా చాలామంది ఆస్పిరెంట్స్ ఏపీ పోలీస్ ట్రైనింగ్లో ఉన్నప్పుడు పాలిటీ సబ్జెక్ట్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పి డౌట్ని రైజ్ చేయడం జరిగింది. సో వాటిలో భాగంగా చూడండి ఫ్రెండ్స్, నేను ఫుల్ క్లారిటీతో పాలిటీ సబ్జెక్ట్ బుక్ మీ దగ్గర ఉన్నట్లయితే, లేదంటే యూట్యూబ్ క్లాసులు మీరు తీసుకున్నట్లయితే ఏ టాపిక్స్ చదవడం వల్ల మనకి పాలిటీ సబ్జెక్ట్ టచ్ పోకోకుండా నెక్స్ట్ రాబోయే సివిల్ కానిస్టేబుల్కైనా లేదంటే ఎస్ఐకైనా ఫర్దర్గా ఏ నోటిఫికేషన్ అయినా ఈ పాలిటీ ఈ క్లాస్ మీరు విన్నట్లయితే ఫుల్ సబ్జెక్ట్ మీరు ట్రైనింగ్ సెంటర్లోనే గ్రిప్ తెచ్చుకోవడం జరుగుద్ది. అదే బయట ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే ఈ సబ్జెక్ట్ ఇంకా ఫుల్ హెవీగా గ్రిప్ అయిపోద్ది. సో ఈ వీడియో చివరి వరకు చూడండి. పాలిటీలో ఏ చిన్న డౌట్స్ ఉన్నా నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నా ఫేవరెట్ సబ్జెక్ట్ పాలిటీ, దానికి సంబంధించి ఏ డౌట్స్ వచ్చినా కూడా నేను క్లియర్ చేయగలను. తర్వాత వచ్చేసి ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే చూడండి ఫ్రెండ్స్, మీరు ఏపీ పోలీస్ ట్రైనింగ్లో ఉన్నట్లయితే మీకు ఈ టాపిక్స్ మేజర్ ఇంపార్టెంట్గా రివిజన్ చేసుకోండి. అదే లేదు నార్మల్గా ఎవరైనా బయట నుంచి ప్రిపేర్ అవుతున్నట్లయితే ఈ టాపిక్స్ మస్ట్ అండ్ should నేర్చేసుకోండి ఫస్ట్, తర్వాత డెప్త్కి వెళ్ళండి సబ్జెక్ట్కి. సో వాటిలో భాగంగా చూడండి ఫ్రెండ్స్, మన పాలిటీ సబ్జెక్ట్ అన్నది కానిస్టేబుల్కి అయితే పదహైదు మార్కులకు రావడం జరుగుద్ది, ఎస్ఐకి అయితే merely twenty five plus marks రావడం జరుగుద్ది. సో ఏ మార్క్స్కైనా ఏ ఎగ్జామ్కైనా పాలిటీ నుంచి స్టాండర్డ్స్లో ఈ లెసన్స్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ కీ రోల్ని ప్రయోగిస్తుంది. సో వాటిలో భాగంగా ఇవి కేవలం మేజర్గా మాత్రమే. ఇప్పుడు నేను చెప్పిండే ఈ కేవలం ఈ చాప్టర్స్ చదువుకొని వెళ్ళిపోయినా మీరు కానిస్టేబుల్ ఫిఫ్టీన్కి థర్టీ మార్క్స్ స్కోర్ చేస్తారు. అదే ఎస్ఐకి ట్వంటీ ఫైవ్ వస్తే ట్వంటీ టూ మార్క్స్ స్కోర్ చేస్తారు. సో వాటికి సంబంధించి ఇంపార్టెంట్ చాప్టర్స్ ఏవనేది చెప్పడం జరుగుద్ది. చాలా జాగ్రత్తగా చూడండి friends. First of all first important వచ్చేసి ప్రాథమిక హక్కులు, తర్వాత వచ్చేసి ప్రాథమిక విధులు, నెక్స్ట్ మనకి పార్లమెంటు, తర్వాత వచ్చేసి రాష్ట్రపతి సంబంధించిన నియామకం, తర్వాత రాష్ట్రపతి అధికారాలు, రాష్ట్రపతి వీటో పవర్, తర్వాత రాష్ట్రపతికి సంబంధించి బిల్లులు ఉంటాయి. ఆ బిల్లులు రకాలు, ఆర్థిక బిల్లు, ద్రవ్య బిల్లు, సాధారణ బిల్లు, అలా కొన్ని రకాల బిల్లులు ఉంటాయి. అవి పర్మిషన్స్తో ప్రవేశపెట్టేవి కూడా కొన్ని బిల్లులు ఉంటాయి. రాష్ట్రపతి పర్మిషన్తో ప్రవేశపెట్టేవి ఏవి, రాష్ట్రపతి పర్మిషన్ ప్రవేశ లేకుండా ప్రవేశపెట్టే బిల్లులు ఏవి, ఇవి మనకి ఇంపార్టెంట్. తర్వాత వచ్చేసి నెక్స్ట్ సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టులో కూడా ఎంతమంది ఉంటారు, ప్రారంభంలో ఎంతమంది, ప్రజెంట్ ఎంతమంది, వాళ్ళని ఎవరు ఎన్నుకుంటారు. Supreme court for example one forty two article complete justice ఏం చెప్తుంది, ఇలా కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి. వాటికి సంబంధించి బాగా ఇన్ డీటెయిల్గా చదువుకోండి. తర్వాత high court, high court two one four article నుంచి స్టార్ట్ అవుతుంది మన సిక్స్త్ పార్ట్లో. వీటికి సంబంధించి హైకోర్టు బాగా ఫుల్ ఫ్లెజ్డ్ చదివేయండి. తర్వాత సెవెంటీ థర్డ్ సెవెంటీ ఫోర్త్ రాజ్యాంగ సవరణ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది వన్ ఆర్ టూ మార్క్స్ లేనిది క్వశ్చన్ పేపరే ఉండదు. తర్వాత రాజ్యాంగ సవరణ నుంచి ఒకటి రెండు మార్కులు లేనిది క్వశ్చన్ పేపర్ ఉండదు. తర్వాత రాష్ట్రాలు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఎన్ని సీట్లు ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ లోక్సభకి ఉత్తరప్రదేశ్ నుంచి ఎనభై సీట్లు ఉన్నాయి. తర్వాత మహారాష్ట్ర ఫార్టీ ఎయిట్, అలా ఎన్ని సీట్లు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ ఇచ్చాడు లాస్ట్. ఇప్పుడు రాజ్యసభలో హైయెస్ట్ సీట్స్ కలిగిన రాష్ట్రాలు అని చెప్పేసి ఆప్షన్ ఏ హైకో ఇప్పుడు option A Uttar Pradesh, option B Maharashtra, option C Telangana, option D Andhra Pradesh. ఇలా నాలుగు ఆప్షన్స్ ఇచ్చేసి వీటిని ఆర్డర్లో ఫాలో చేయమంటాడు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అడగబోయే క్వశ్చన్ ఫ్రేమింగ్ ఇలాగే ఉంటుంది. ఏదో ఒక నాలుగు ఆప్షన్లు ఇచ్చేసి హైయెస్ట్ లోక్సభ ఏది, హైయెస్ట్ రాజ్యసభ ఏది అని అడగడు. నాలుగు ఆప్షన్లు ఇచ్చేసి ఈ నాలుగిటిని ఆర్డర్లో ఫాలో చేయండి అని చెప్పేసి option A A D C B, option B A B C D, option C D A B C, ఇలా ఈ ఆర్డర్ల ప్రకారం ఫాలో చేయమని అడుగుతాడు. నెక్స్ట్ ఎస్ఐ స్టాండర్డ్ అయినా కానిస్టేబుల్ స్టాండర్డ్ అయినా క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది ఇంత క్రిటికల్ స్థాయికి వెళ్ళిపోతుంది. సో మీరు నేను చెప్పే ఏరియాస్ అనేది చాలా ఇన్డెప్త్గా నేర్చేసుకోండి. తర్వాత వచ్చేసి వ్యక్తులు ప్రమాణ స్వీకారాలు, రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం ఎవరి చేత, హైకోర్టు ప్రమాణ స్వీకారం ఎవరి చేత, గవర్నర్ ప్రమాణ స్వీకారం ఎవరి చేత, తర్వాత వచ్చేసి సుప్రీంకోర్టు ప్రమాణ స్వీకారం ఎవరి చేత, తర్వాత వచ్చేసి సీఎం ప్రమాణ స్వీకారం ఎవరి చేత, ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం ఎవరి చేత, లోక్సభ స్పీకర్ ప్రధాన ఎవరి చేత, తర్వాత రాజ్యసభ స్పీకర్ ఎవరి చేత, రాజ్యసభ డిప్యూటీ స్పీకర్ ఎవరి చేత, ఇలా ఎవరైతే వ్యక్తుల ప్రమాణాలు ఉంటాయో అవి ఖచ్చితంగా ఆ ఓతెస్ అన్నది మీరు నేర్చుకోండి. తర్వాత వచ్చేసి లోక్సభ నియామకం. ఫర్ ఎగ్జాంపుల్ లోక్సభలో ఫైవ్ ఫిఫ్టీ టూ సీట్స్ ఉంటే ఇందులో ఫైవ్ థర్టీ మంది రాష్ట్రాల నుంచి, తర్వాత ట్వంటీ అనేది కళల నుంచి, తర్వాత ఇద్దరు నామినేటెడ్, ఇలా ఎవరు ఎక్కడి నుంచి ఎలా నియామకం అవుతారు వాటికి సంబంధించిన ఆర్టికల్ ఇది నేర్చుకోండి. తర్వాత రాజ్యసభ, రాజ్యసభ సంబంధించి టోటల్ స్ట్రెంత్ ఏంటి, for example total strength twenty fifty two fifty అనుకుంటే వాటిలో టూ ట్వంటీ నైన్ రాష్ట్రాల నుంచి, తర్వాత పన్నెండు కళల నుంచి అలా ఎలా అపాయింట్ అవుతారు, వాటిని తెలిపే ఆర్టికల్ ఏంటి అని చెప్పి ఉంటుంది. ఆర్టికల్స్ ఇన్ డీటెయిల్ చదువుకోండి. చూడండి ఫ్రెండ్స్, పాలిటీకి సంబంధించి ఈ ఏరియాస్ మీరు చదివేసినట్లయితే ఎస్పెషల్లీ మీకు ఏం డౌట్స్ ఉండాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు మంచి స్కోర్ చేయడం జరుగుద్ది. ఇది కేవలం మన ట్రైనింగ్ సెంటర్లో పాలిటీ సబ్జెక్ట్ అన్నది టచ్ పోకుండా పెట్టుకోవడానికి మాత్రమే, అంతే తప్ప సబ్జెక్ట్ గెయిన్ చేయడానికి కాదు. ఎందుకంటే మనం two three years already subject చదివేశాం. So వాటికి సంబంధించి జస్ట్ రివిజన్ టచ్అప్ కోసం మాత్రమే. So thank you for watching friends. మరికొద్ది ఇన్ఫర్మేషన్ మన ఛానల్ని ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.